ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. బీసీ డిక్లరేషన్ ప్రకటించి ఏడాదైనా ఇప్పటికీ అమలు చేయలేదన్నారు. ఇటు బీసీ డిక్లరేషన్ ఏమైందని ప్రశ్నించారు కేటీఆర్. హామీల అమలులో రేవంత్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. అయితే ఆరు గ్యారంటీల హామీలు నిలబెట్టాకే స్థానిక సంస్థలకు వెళ్లాలన్నారు కేటీఆర్. కులగణనపై ప్రజల్లో అనుమానాలు ఉన్నాయన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలన్నారు కేటీఆర్.
హామీలు ఏమైనాయి, ఎక్కడ పోయినాయి? ఒక్కటంటే ఒక్కటి ఈ సంవత్సర కాలంలో అమలు చేసిందా కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట నేను అడుగుతా ఉన్నా. ఒక్క మాటలో చెప్పాలంటే కొత్త అమలు చేయడం దేవుడెరుగు, ఉన్న వాటిని కూడా రద్దు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక్క మాటలో చెప్పాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాలకు, బీసీలకు చేసిన ద్రోహం గురించి చెప్పాలి అంటే వెనుకబడిన వర్గాలకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చేతి గుర్తు చేతి గుర్తు పార్టీకి ఓటేసిన పాపానికి చేతి వృత్తిదారులందరినీ గొంతు గోసిన పాలన కాంగ్రెస్ పాలన అనే మాట నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఒక్కటంటే ఒక్కటి బీసీ డిక్లరేషన్లో చెప్పిన ఒక్క మాట కనీసం పూర్తి చేయలేదు. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఎన్నో పథకాలు కుల వృత్తులకు ఊతమిస్తూ, చేతి వృత్తులకు చేయూతనిస్తూ, అదేవిధంగా చదువుకుంటాననే బలహీన వర్గాల పిల్లలకు బలాన్ని ఇస్తూ, వారికి బలమైన గొంతుకనిస్తూ బ్రహ్మాండంగా నిర్మాణం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ వీళ్ళు కొత్త పథకాలు కాదు, ఉన్న పథకాలకే పాతర వేసిన పాపాత్ములు కాంగ్రెస్ వాళ్ళు. ముదిరాజుల నుండి గొల్ల కుర్మల వరకు, గౌడన్నల నుండి నేతన్నల దాకా బీసీల కోసం సంక్షేమ సమాహారాన్ని అమలు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. బీసీల కోసం దళిత బంధు తర్వాత బీసీ బంధు కూడా ప్రవేశపెట్టింది కేసీఆర్ ప్రభుత్వం. కానీ రేవంత్ రెడ్డి రాగానే ఇటు బీసీ బంధు బంద్ అయింది, అటు రైతు బంధు కూడా బంద్ అయింది. రైతు బంధుకు రామ్ రామ్ అంటాడని ముందే చెప్పినాం, దళిత బంధును కూడా పక్కన పెడతాడని చెప్పినాం, బీసీ బంధును కూడా ఇవాళ పాతర వేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అరవై ఏండ్లు ఎంతమంది అడిగినా కనీసం ఓబీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టలేదు కేంద్రంలో ఇదే కాంగ్రెస్ పార్టీ. రెండు వేల నాలుగులో అప్పటి యూపీఏ ప్రభుత్వాన్ని అడిగినా పద్నాలుగు దాకా వాళ్ళ ప్రభుత్వమే ఉన్నా, పదేండ్లు అక్కడ ప్రభుత్వంలో ఉన్నా కేసీఆర్ డిమాండ్ చేసినా ఎవరు డిమాండ్ చేసినా బేఖాతరు చేసింది కాంగ్రెస్ పార్టీ. అందుకే కులగణన మీద కూడా వీళ్ళ చిత్తశుద్ధి మీద కూడా మాకు అనుమానం ఉంది. మాకే కాదు ప్రజలకు అనుమానం ఉంది. ప్రజలు అడుగుతున్నారు. నేను చెప్తా, మొత్తం డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్తా. ఎందుకు చేస్తుండ్రు ఇది అని అడుగుతున్నారు. పాపం అధికారుల తన సమాధానం లేదు. అధికారులు కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకు చేస్తున్నావు కులగణన అంటే పాపం వాళ్ళకు కూడా తెలియదు. ఇది కేవలం మహారాష్ట్ర ఎన్నికల్లో, పక్కన మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, అందులో రాజకీయంగా లాభం పొందేటందుకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం అనేది మా స్థిరమైన అభిప్రాయం. మా అనుమానం నిజం కాకపోతే కాంగ్రెస్ పార్టీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నువ్వే చెప్పినావు, నీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది, మీ పార్టీ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు ముఖ్య అతిథిగా వచ్చిండ్రు కామారెడ్డికి, అక్కడ మీరు విడుదల చేసింది బీసీ డిక్లరేషన్. ఏం చెప్పిండ్రు మీరు అందులో? ఇలా మొత్తం ఉన్నది నేను చదువుతా. ఆరు నెలల్లో స్థానిక సంస్థలకు ఎలక్షన్లు పెడతా, రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తా అన్నావు. మరి ఆరు నెలలు కాదు, సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు కులగణన అంటున్నావు, రిజర్వేషన్ల కనీసం మాట మాత్రం మాట్లాడతలేవు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మాట్లాడతలేవు. మాకు అనుమానం వచ్చింది మీ చిత్తశుద్ధి మీద. అందుకే పెద్దలు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారి నాయకత్వంలో ఒక పెద్ద బృందం, దాదాపు ముప్పై ఐదు మంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీ ఎంపీలు, మాజీ మాజీలు అందరినీ కలిపి తమిళనాడుకు పంపించినాం. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు తమిళనాడులో అరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ ఎట్లా అమలవుతుందో అధ్యయనం చేయడానికి మా పార్టీ బృందం పోయింది. పోయి అక్కడ అధికారులతోని, బీసీ కమిషన్ అధికారులతోని, అక్కడ ఉండే చీఫ్ సెక్రటరీ గారితోని, సెక్రటరీలతోని సమావేశమై తమిళనాడులో ఎట్లా దశాబ్దాలుగా అరవై ఎనిమిది శాతం రిజర్వేషను అమలు చేస్తున్నారో అధ్యయనం చేసి మా పార్టీ నాయకులంతా వచ్చి కేసీఆర్ గారికి రిపోర్ట్ ఇచ్చినారు. మా ఎమ్మెల్యేల మీద దాడులు చేసుడు కాదు, దమ్ముంటే మొగోనివైతే ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి చూపెట్టని అడుగుతున్నా. ఇవాళ ఒక బీసీ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కాదు, ఇదే వరంగల్లో రైతు డిక్లరేషన్ అని పెట్టినావు. నేను అడుగుతున్నా, పోదాం పోదాం ఎనుమాముల మార్కెట్ ఆడుకోదామా, లేకపోతే ఏ కొనుగోలు కేంద్రానికి పోదామా, పోదాంపా. సిగ్గు ఎగ్గు లేకుండా, నీతి లేకుండా, నిజాయితీ లేకుండా నిన్న మహారాష్ట్రలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి దగుల్బాజీ మాటలు మాట్లాడుతున్నాడు. మనకు హిందీ రాదనుకున్నాడో, లేకపోతే అక్కడ మాట్లాడింది ఇక్కడ వినరనుకున్నాడో మావులగాడు ఏం మాట్లాడుతుండు? ఐదు వందలు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాను బోగస్ మాటలు చెప్తుండి హౌలా ముఖ్యమంత్రి. ఐదు వందల రూపాయల బోనస్ ఈ రాష్ట్రంలో ఒక్కరికన్నా ఇచ్చినవా? ఒక్కలకి ఇచ్చినట్టు చూపెట్టు నువ్వు. ఐదు వందల బోనస్ ఒక్క మనిషికి, మొత్తం మేమందరం రాజీనామా చేస్తాం. సిగ్గుశరం లేదు. ఐదు వందల బోనస్ కాదు, రుణమాఫీ మొత్తం చేసినా అని చెప్తున్నాడు. రైతు బంధు, రైతు భరోసా ఫుల్ పేజ్ యాడ్లు ఈయన అయ్య సొమ్ము అన్నట్టు. ఈరోజు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, నువ్వు పోయి మహారాష్ట్రలో ఇష్టం వచ్చినట్టు మోసం చేసే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టం. తెలంగాణ రైతాంగం పక్షాన అడుగుతూనే ఉంటాం.